శ్రీకాళహస్తి ప్రభుత్వ వైద్యశాలలో సరైన వసతులు లేకపోవడం వల్ల రోగులు బాధపడుతున్నారు. డయాలసిస్, ఎక్స్రే, చిన్నపాటి ఆపరేషన్ సైతం చేయాలంటే కరెంటు పైనే ఆధారపడాల్సిన పరిస్థితి నెలకొని ఉంది. ఇన్వర్టర్, జనరేటర్లు పనిచేయకపోవడం వల్ల ఎంతటి ఆపరేషన్ అయినా పక్కన పెట్టాల్సిందే. పారిశుధ్యం అంతంత మాత్రంగానే అనిపిస్తోంది. ప్రస్తుతం డయేరియా పేషెంట్స్ పెరగడంతో వైద్యం అందించేందుకు కష్టతరంగా మారింది. ఐదు సంవత్సరాల నుంచి ఈ హాస్పిటల్ గురించి అధికారులు గాని నాయకులు గాని పట్టించుకోలేదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ప్రస్తుత ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి తల్లి బొజ్జల బృందమ్మ ఏరియా హాస్పిటల్ పై ప్రత్యేక శ్రద్ధను తీసుకున్నారు. హాస్పిటల్లో అన్ని వసతులు కలిగి ఉండేటివి. మళ్లీ బొజ్జల బృందమ్మ ఈ హాస్పిటల్ ఈ హాస్పిటల్ పై దృష్టి పెట్టి ప్రజలకు, రోగులకు మేలైన సేవలను అందించాలని శ్రీకాళహస్తి ప్రజలు కోరుకుంటున్నారు.
ఓకే, ఏం ప్రాబ్లం?
వామిటింగ్.
ఆహాహా, ఎన్ని రోజుల నుంచి?
ఐదు
అవునా, ఏంటి ప్రాబ్లం అని చెప్పారా ఏమైనా?
ఏం చెప్పలేదు.
చెప్పలేదా? ఇంతమంది ఒకేసారి డయేరియా పేషెంట్స్ కదా, అదే ఏంటి ప్రాబ్లం అని.
అదే ఏం చెప్పలేదు.
అందరూ మీ ఊరు వాళ్ళేనా?
కాదు, వేరే వేరే.
ఓకే, ఏ ఊరు నుంచి ఎక్కువ కేసెస్ వస్తున్నాయండి డయేరియా కేసెస్?
సిస్టర్ అడగాలి. మా మా సిస్టర్ కేసులు
ఎప్పుడు వస్తుందంట కరెంట్? మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
నేను వచ్చిన తొమ్మిది గంటలకు.
తొమ్మిదికి వచ్చారు. స్కానింగ్ లేదని కూర్చోబెట్టారు, కరెంట్ లేదని.
ఇక్కడికి వచ్చిన కరెంట్ లేదు, ఏమున్నారు.
ఎక్స్రే రాసారా డాక్టర్?
రైట్.
ఆహా, తీపించుకోలేదా?
కరెంట్ లేదు.
కరెంట్ లేదా? ఎప్పుడు వస్తుందంట?
అది అడిగితే చెప్పలేమంటారా?
ఆహా, ఇదే ఫస్ట్ టైమా మీరు రావడం?
అయ్యారు ఫస్ట్.
ఆహా, ఏం చెప్పలేదు అయితే ఎప్పుడు వస్తుంది అని.
అదే ఏ శుభ్రం చేద్దా కానీ పెద్ద గాయం అయిపోయింది బాగా అది.
ఆపేశారు.
ఆపేశారా? కరెంట్ ఎందుకు ఆపేశారు?
అని చెప్పారు.
అవునా, అక్కడ బయట వేరే వాళ్ళని అడిగితే జనరేటర్ కూడా ఏదో ప్రాబ్లము, ఆపరేషన్ కూడా పోస్ట్ పోన్ అయింది అన్నారు. ఎందుకని హాస్పిటల్ కి కరెంట్ లేకపోవడం ఏంది?
తెలియదు కదా, అందుకని మేము టైం చాలని వెళ్తున్నాం ఇంటికి. వండుకొని తినేసి మళ్ళీ
మీకేం బాగాలేదమ్మా?
నాకు డయాలసిస్ జరుగుతుంది.
డయాలసిసా?
అది అది పడిపోయింది. అది గుండె నొప్పిగా మాటలు వస్తుంటే స్కానింగ్ తీసుకుందామని వచ్చింది. కరెంట్ ఉంటే నాకు పని ఉంది కదా, కరెంట్ లేదు కాబట్టి వెళ్ళిపోతాం.
ఎప్పటి నుంచి లేదంట కరెంటు?
ఇంతకుముందే పోయింది.
ఇప్పుడే పోయిందా? సరేమ్మా.